శరీర సంబంధమైన సాధకము.
శరీర సంబంధమైన సాధకము అంటే శరీరానికి ఒక సాధకం కావాలి. శరీరానికి సంబంధించిన సాధకం ఒకటి ఉంది. ఆ సాధకం ఏంటిది? పనులు, ఉద్యోగాలు. ఈ శరీరాన్ని ఏం చేయాలి మనము? పెంచి పోషించాలి. దీనికి రోగం రాకూడదు, జలుబు రాకూడదు, దగ్గు రాకూడదు, బేదులు అసలే పెట్టకూడదు. ఏమైనా కూడా ఈ శరీరాన్ని ఏం చేస్తాం? ఏం చేస్తాం? ఈ శరీరాన్ని జాగ్రత్త పరుస్తాం. ఇప్పుడు చెప్తాను వినండి. ఇంట్లో నేను ఉన్నది ఉన్నట్టు చెప్తా వినండి. మా నాన్న కూర్చుంటే మంచం మీద, దివాని కట్ట మీద లేయటానికి ఒక ఐదారు సార్లు లేచి కూర్చొని లేచి కూర్చొని లేచి కూర్చొని లేచి కూర్చొని ఎప్పుడుకో లేస్తాడు. మా అమ్మతో అంటాడు, ఏమి తినైనా సరే ఈ శరీరాన్ని ఏం చేయాలి? ఒరే ఒక్క గట్టిగా అంటే ఒక్క సంవత్సరానికి ఆ శరీరం ఏమవుద్ది? రేపో మాపో చచ్చిపోయే శరీరాన్ని కదలలేక తన శరీరం తనకే సహకరించలేని ఆ శరీరాన్ని యాప్లిసులతో, జీడిపప్పులతో, వెన్నతో, జున్నుతో పెంచి పోషించి మేపుతున్నారు. అది చివరికి నువ్వు దున్నపోతున్నట్టు మేపినట్టు మేపితే ఆ శరీరం నిన్ను ఆడికి తీసబోద్ది? కొంచెం మట్టుకే సాధకం. ఆ కొంచెం ఎప్పుడు? నువ్వు బతుకున్నంత వరకే. ఆ కొంచెం ఎప్పుడు? నీ శరీరంలో ఊపిరి ఉన్నంత వరకే. ఊపిరి పోయిన తర్వాత, ప్రాణం పోయిన తర్వాత ఆత్మ శరీరం వేరైపోయినాక ఆత్మ ఎక్కడ ఉండాలి? ఈ ఆత్మకి ఆహారం ఉండదు, ఈ ఆత్మకి ప్రార్థన ఆహారం ఉండదు, ఈ ఆత్మకి భక్తి ఆహారం ఉండదు, ఈ ఆత్మకి వాక్యం అనే ఆహారం అస్సలు ఉండదు. ఆదివారం వచ్చి ఈ ఆత్మకి వాక్యం పెట్టాలంటే నొప్పి మనకు. అదే శరీరానికి మాత్రం గంట గంటకి అర్ధ గంటకోసారి మయం మేపుతాడు దాన్ని, అర్ధ గంటకోసారి మేపుతాడు దాన్ని. మరి ఆత్మ సంగతి జీవింపజేసేది జీవింపజేసేది ఏది? ఏది? ఆత్మ. దాన్ని మాత్రం పక్కన పెడతాం, శరీరాన్ని మాత్రం సుఖపెట్టి పెంచి పోషించి ఎన్ని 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 కేరించో ఈ శరీరానికి. నువ్వు ఎంత అపురూపంగా ఈ శరీరాన్ని చూసుకుంటే అంత అపురూపంగా నిన్ను తీసుకెళ్లి నరకం చేతుల్లో పెట్టిద్ది. ఇప్పుడు కొట్టని చప్పట్లు గట్టిగా. శరీరాన్ని లెక్క చేయకూడదు. నా శరీరాన్ని నేను నలగొట్టుకుంటున్నాను. క్రీస్తు మిగిలిచ్చిన శ్రమల్లో నేను పాలి భాగస్తునవుతున్నాను. శరీరాన్ని లెక్క చేయను. ఓడలున్నాయి, ఓడ రేవులున్నాయి, ఆస్తి ఉంది. ఎందుకు వదిలిపెట్టి వచ్చారమ్మా యేసు ప్రభు కోసం? పని లేదా వాళ్ళకి? వాళ్ళ కొంపలు లేవా? భార్య పిల్లలు లేరా? వాళ్ళకి మనలాంటి శరీరాలే కదా, మనలాంటి కోరికలే కదా. అన్నిటిని విడిచి ఎందుకు వెంబడిస్తున్నారు? నిత్య జీవం ఒకటి ఉంది, ఆత్మ జీవింపజేసే ఒక లోకం ఉంది, ఆ లోకానికి చేరుకోవాలి. అదే ప్రయోజనం, అదే నిత్య జీవం. ఈ శరీర సంబంధమైన సాధకం కాదు. కింద చదవండి.
కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును కాక
కొంచెం మటుకే ప్రయోజనం ఈ శరీరానికి నువ్వు ఏ సాధకమైతే చేస్తున్నావో. ఆ దైవభక్తి ఇప్పటి జీవానికి, అంటే భూమి మీద ఉన్న జీవానికి, రాబోవు యుగ యుగంలో కలిసి జీవించే ఆ జీవానికి
దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును.
అయినందున అన్ని విషయంలో ప్రయోజనకరమైనది. ఇప్పుడు కొట్టండి చప్పట్లు గట్టిగా. అన్ని విషయాలలో ప్రయోజనకరం ఏది? దైవభక్తి.